ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఇరవై ఏడు నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు ఇరవై ఏడు కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా రో ఒక్కొక్క రాశిని రెండున్నర రోజులు ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద, ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం నుంచి మనకి ఇరవై ఏడు నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, ఇరవై ఎనిమిదవ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం పదకొండున్నర పదకొండు నలభై నుంచి పన్నెండున్నర వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, అశ్విని నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. ఆశ్లేష నక్షత్రం ఇది మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో తొమ్మిదో నక్షత్రం. అంటే మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలని మూడు భాగాలు చేస్తే ప్రథమ నవకంలో ఈ ఆశ్లేష నక్షత్రం చాలా చాలా దోషభూయిష్టమైనటువంటి నక్షత్రం. ఎందుకంటే ఎన్నో సర్పదోషాలు ఉన్నాయి, పితృదోషాలు ఉన్నాయి, మాతృదోషాలు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఈ నక్షత్రంతో సంబంధం ఉంటుంది. సరే, మనకి పూర్వకాలంలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పెళ్లి చేస్తే ఆడపిల్లలకైతే అత్తగారికి ఇబ్బంది, వాళ్ళిద్దరికి పడదు, ఇబ్బందులు, గృహంలో ఒక బట్టాన వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదరదు అనేటటువంటివి కూడా జరుగుతుంటాయి. మరి ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు అవుతాడు. మామూలుగా అధిదేవత సర్పం అవుతుంది. మనకున్నటువంటి నక్షత్రాలలో ఆశ్లేష నక్షత్రం బుధుడికి అధిష్టాన నక్షత్రం కాబట్టి వీరు కాస్త బుద్ధి వంకరగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం ఉండటం వలన చంద్రబుధులకి ఇక్కడ సమ సంబంధం కలుగుతుంది. కాబట్టి వీరు ఎక్కువగా వ్రాతపూర్వకమైనటువంటి ఉద్యోగాదులు, అంటే ఈ మనకి ప్రెస్కి సంబంధించిన, లేకపోతే ముద్రణాలయాలకు సంబంధించిన, లేకపోతే భూములు మనకి ప్లానింగ్ గీసి కరణాలకు సంబంధించినటువంటి పనులు ఉంటాయి, వాటికి సంబంధించినవి కానివ్వండి, ఈ యొక్క నీటిపారుదల శాఖలో వీరు నమూనాలు గీయటం, ప్లానులు గీసేటటువంటి వృత్తులు, కాగితములు తయారు చేయట, వ్రాత సాధనములు తయారు చేయట, ముఖ్యంగా సిర సిరాకి సంబంధించినవి, లేకపోతే మనకి ఈ కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు. చదువు రాని వాళ్ళు వేలిముద్ర వేస్తారు, వాటికి సంబంధించిన బాక్సులు తయారు చేసేటటువంటి వ్యాపారాలు, కరణాలకు సంబంధించిన వాళ్ళు, ఆసుపత్రుల్లో ఉద్యోగం చేసేవాళ్ళు, నర్సులు, మంత్రసానులు, ఇట్లా రకరకాలుగా, లేకపోతే ఏదైనా సరే విదేశాలకి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉంటాయి. అంటే సలహాదారులు పని కానివ్వండి, లేకపోతే విదేశాలకు పోవటానికి మధ్యవర్తులు, ఏజెన్సీస్కి సంబంధించినవి కానివ్వండి. అట్లాగే వీరు ఎప్పుడూ కూడా దగ్గరగా ప్రయాణాలు చేయాలని, కొత్త కొత్త ప్రదేశాలు తిరగాలని, అట్లాగే ప్రయాణాల యందు కొంత ఇబ్బంది పడ్డా సరే అతి మూర్ఖత్వంతో ప్రయాణాలు చేయటం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. ఒక చోట వీరి యొక్క మనసు ఈ ఇల్లు అంటే గృహం ఎప్పుడూ మారుతూ ఉండేటటువంటి లక్షణాలు కూడా ఆశ్లేష నక్షత్రం వారికి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఊపిరితిత్తులు, కడుపు, కాలేయానికి సంబంధించినటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆశ్లేష నక్షత్రము మొత్తం కూడా ఒకటో పాదం తప్ప మిగతా మూడు పాదాలు దోషభూయుక్తమైనటువంటి మహాదోషమైనటువంటి నక్షత్రం ఇది ఆశ్లేష. వివాహానికి పరంగా కానివ్వండి, లేకపోతే శుభకార్యాలకి పనికిరాదు, అట్లాగే ఎవరైనా జన్మించినా పనికిరాదు, మరణించినా ఈ నక్షత్రం దోషభూయ నక్షత్రం. కాబట్టి ఈ నక్షత్రానికి పరిపూర్ణమైనటువంటి నవవిధ శాంతులను ఉంటాయి. నవవిధ శాంతులు జరగాల్సిందే. అమ్మవారి అభిషేక అర్చన కానివ్వండి, రుద్రాభిషేకం కానివ్వండి, బ్రాహ్మణులతో ఈ యొక్క నక్షత్రానికి జపం కానివ్వండి, అట్లా చేసుకోవాల్సిందే. అట్లాగే రెండో పాదం దీనికి డీడు డేడో అనేటటువంటి నామాక్షరాలు కలిగిన వాళ్ళకు కూడా వస్తాయి. అట్లాగే కర్కాటక రాశికి సంబంధించినటువంటిది నక్షత్రం. దీంట్లో మొదటి పాదానికి దోషం లేదు. రెండో పాదం శిశువుకి, అట్లాగే ధనము ఏదైతే భవిష్యత్తులో ధనం సంపాదిస్తాడో ధనానికి కాస్త ఇబ్బంది కలుగుతుంది. మూడో పాదం తల్లికి దోషభూయుక్తమైనటువంటిది. నాలుగో పాదం తండ్రికి సంబంధించినటువంటి దోషం కలుగుతుంది. కాబట్టి ఆశ్లేష నక్షత్ర శాంతికి సర్ప అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామే మీకు సర్వదా రక్ష ఈ ఆశ్లేష నక్షత్రం. కాబట్టి వీరు ఎక్కువగా బంగారాన్ని ధరించవచ్చు. తులసి మాల కానీ ముత్యాల మాల కానీ వేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొంత బుద్ధిమాంద్యము, తొందరగా మాట పలక్కపోవటము, లేకపోతే మూగతనము ఇలాంటివి ఏదైనా వస్తే కూడా అవి తగ్గించుకోవడానికి ఈ తులసి మాల చాలా ఉపయోగపడుతుంది. తులసి వృక్ష సంపదగా పెంచుకుంటే ఆ సువాసనకి వీరికి ఉన్నటువంటి కొన్ని కాలే, ముఖ్యంగా ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి ఆ వాయువుకి సంబంధించినటువంటి అనారోగ్యాలు పోతాయి, శ్లేష్మ రోగాలు తొలగిపోతాయి. ఈ బుధుడు ఆశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవత బుధుడు వాత పిత్త శ్లేష్మ మూడింటికి కూడా ప్రకృతులకి ఆయన అధిష్టానంగా ఉంటాడు. కాబట్టి ఆ మూడు రోగాలు తగ్గించుకోవడానికి తులసి అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి, తులసిని ఎక్కువగా భుజించాలి, తినాలి. పూజించేటటువంటి దేవతలు అటు విష్ణువు ఇటు శివుడు, ఇరువురిని శివాయ విష్ణు రూపాయాన్ని ఇరువురిని పూజించేటటువంటి ఆ అదృష్టం ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకు మాత్రమే ఉంది. అట్లాగే వీరు ధరించేటటువంటి రత్నాలు అంటే నర్వస్గా ఏదైనా ఇబ్బందిగా ఉంటే కనుక వీరు పచ్చ ధరించవచ్చు, అట్లాగే ముత్యాన్ని కూడా ధరించవచ్చు. కానీ జాతకంలో ఈ రెండు అనుకూలంగా ఉంటేనే ధరించాలి, లేకపోతే ఒక్కోసారి ఇది ప్రాణ సంకటంగా కూడా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తల్లితో విరోధాలు, తల్లి తరపు బంధువులతో కూడా విరోధాలు కలగటానికి ఉంటుంది. అట్లాగే ఉత్తరేణి యజ్ఞ సమిధ అంటే ఈ ఏదైనా సరే బుధగ్రహ దోషం ఉన్నటువంటి వారు ఉత్తరేణి కొమ్మలు తీసుకొచ్చి చక్కగా హోమం చేసుకుంటే చదువు రాని వాళ్ళకి చదువు వస్తుంది, ఉన్నతమైనటువంటి వాక్కు కలుగుతుంది, బుద్ధి కలుగుతుంది, చక్కటి ఆర్థికంగా వృద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుంది. వీరు బుధుడికి చంద్రుడికి జపశాంతులు చేసుకోవడం మంచిది. ఆశ్లేష నక్షత్ర జాతకులు స్త్రీల వలన కానీ పురుషులు కానీ స్వాతి మూలా నక్షత్రాలు ఈ రెండు వేధా నక్షత్రాలు వివాహానికి పనికిరావు, భాగస్వామ్య వ్యాపారానికి పనికిరావు. కాబట్టి ఈ విధంగా మంచి చెడులు చూసుకుంటూ ఆశ్లేష నక్షత్ర జాతకులు ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం ద్వారా వీరికి కలిగేటటువంటి వ్యాపార నష్టాలు ఇబ్బందులు కలగవు. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఆశ్లేష బలి అని కూడా చేస్తారు, సర్పబలి చేస్తారు. అది చేయించుకోవడం ద్వారా సర్పదోషాలు పితృదోషాలు తొలగిపోతాయి. ఓం నక్షత్ర దేవతాయే నమః.